ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం పనులు ప్రగతిని పర్యవేక్షిస్తామని ప్రకటించారు. ఆదివాసీ మహాసభగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈరోజు are and ఆర్కి లేదా భూసేకరణకి పాత లెక్కలన్నీ కూడా సరిపోవు. ఆ యాభై ఐదు వేల కోట్లు కానీ నలభై ఏడు వేల కోట్లు కానీ ఇవన్నీ కూడా పాత లెక్కలన్నీ అవి అవి పక్కన పెట్టేసేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా సవరించిన బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని కొత్త భూసేకరణ చట్టం ప్రకారం వాటి వివరాలను మేము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధిత మంత్రులందరికీ కూడా మెయిల్ ద్వారా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా ఈవేళ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే అదనంగా మరో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. ఎలాగంటే ప్రభుత్వం గతంలో చేసినటువంటి అంచనా ప్రకారం భూసేకరణ చేయలేదు. అందులో అరవై వేల ఎకరం యాభై ఆరు వేల ఎకరాల వరకు ఇంకా భూసేకరణ చేయాల్సింది ఉంది పాత లెక్కల ప్రకారం. అది కాకుండా ఈవేళ ఎస్సీ ఎస్టీలో నలభై వేల మంది భూమి లేనటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళకి మ కనీసం ఎకరం భూమి ఇవ్వాలని చెప్పి కొత్త భూసేకరణ చట్టం చెబుతుంది. అంటే నలభై వేల ఎకరాలు వాళ్ళ కోసం సేకరించాలి. పాత అరవై ఎకరాలు, అక్కడికి లక్ష ఎకరాలు అయింది. విఎస్ఎస్ అంటే వన సంరక్షణ సమితి భూములకు కూడా కాంపెన్సేషన్ ఇమ్మని లోకాయుక్త ఆర్డర్స్ ఇచ్చింది. అవి ఒక యాభై వేల ఎకరాలు ఉన్నాయి. ఆ యాభై వేల ఎకరాలు కాకుండా మా భూములు మునిగిపోతున్నాయి కానీ అది దీంట్లో చేర్చలేదని చెప్పేసి రైతులు తిరుగుతున్నారు. అది ఒక పదివేల ఎకరం ఉంది. అది ఇలా అరవై వేల ఎకరం. ఇవి కాకుండా ఈ పోలవరం ఎనిమిది మండలాల్లోని మిగతా చోట్ల ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటవీ హక్కుల కింద పట్టాలు ఇచ్చారు. కానీ ఈ ఎనిమిది మండలాల్లోని కూడా ఆఫ్ చేశారు. ఈ ఇది ఒక పదివేల ఎకరాల వరకు కూడా ఇలా ఆఫ్ చేసినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్నాయి. అంటే అదొక డెబ్బై వేల ఎకరాలు. ఇలా లక్ష డెబ్బై వేల ఎకరాలకి ఈవేళ భూసేకరణ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది కొత్త భూసేకరణ చట్ట ప్రకారం. కొత్త భూసేకరణ చట్ట ప్రకారంలో ఏం చెప్పారంటే ఇప్పుడు షెడ్యూల్డ్ ఏరియాలో భూసేకరణకు సంబంధించి అక్కడ మార్కెట్ వాల్యూ ఉండదు కాబట్టి సమీపంలో అంటే మనకు Seethanagaram sub register office, Korukonda sub register office, Polavaram sub register ఆఫీసులో రిజిస్ట్రేషన్లు అవుతాయి ఈ మైదాన ప్రాంతానికి సంబంధించి అనుకున్నటువంటి గ్రామాలు. ఆ మార్క్ ఆ సబ్ రిజిస్టార్ వాల్యూని తీసుకోమన్నారు. ఈవేళ ఆ సబ్ రిజిస్టార్ వాల్యూ పన్నెండు లక్షలు ఉంది ఎకరాలకి. పని ఎకరానికి పన్నెండు లక్షలు ఉన్నప్పుడు కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మూడు రెట్లు ఇవ్వాలి దానికి, అంటే ముప్పై ఆరు లక్షలు ఇవ్వాలి. అంటే ఒక లక్ష డెబ్బై వేల ఎకరాలు ఇంటూ ముప్పై ఆరు లక్షలు, ఇది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతుంది. దీనికి తోడు ఇది భూసేకరణ వరకు. Are and are వరకు వచ్చేటప్పటికి లక్ష ఆరు వేల కుటుంబాలు అని చెప్పేసి ప్రభుత్వం లెక్కలేసింది. ఇందులో చంద్రబాబు నాయుడు గారి టైంలో నాలుగు వేల కుటుంబాలకి are are and are కల్పించారు. ఇప్పటికది పదమూడు వేల కుటుంబాలు అయింది. అంటే లక్ష ఆరు వేలలో పదమూడు వేలు అంటే ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలు తరలించాల్సి ఉంది. ఇది పద్దెనిమిది సంవత్సరాలుగా జరిగింది ఏంటంటే పదమూడు వేల కుటుంబాలు రెండు సంవ రెండు సంవత్సరాల్లో మోడీ గారు పూర్తి చేస్తామని అన్నారు. కానీ ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలకి are and are కల్పించాల్సి ఉంది. ఈ ఈ వీళ్ళందరికీ are and are కల్పించాలంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఇటు పాత బకాయిలు ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ముప్పై ఐదు వేల కోట్లు అవుతుంది. అంటే అక్కడికి తొంభై ఆరు వేల కోట్లు అవుతుంది. ఏంటి are and are భూసేకరణ are and are కలిపి తొంభై ఆరు వేల కోట్లు అవుతుంది. ఇదంతా కూడా పక్కా లెక్కలు ఇవి కొత్త భూసేకరణ చట్టం ప్రకారం లెక్క కడితే. దీనికి ప్రాజెక్ట్ వ్యయం కలపలేదు. ప్రాజెక్టుకి అయ్యేటటువంటి వ్యయం మళ్ళీ వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఇలా లెక్కలు వేసుకుంటూ వెళ్తే కనీసం తక్కువలో తక్కువ లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టుకి కేటాయిస్తే తప్ప పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు. అలా కాకుండా అరకొరగా వాళ్ళు ఎంతో కొంత ఇస్తున్నారు, మనం ఎంతో కొంత ఇచ్చేసి ప్రాజెక్టు పూర్తి చేసేయాలంటే నిర్వాసితులు ప్రధానంగా ఎస్టీలు ఎస్సీలు నష్టపోతారు. ఎందుకంటే తక్కువ కాంపెన్సేషన్ ఇస్తారు, చట్ట ప్రకారం ఇవ్వాల్సింది ఎవరు. అలా చట్ట ప్రకారం ఇవ్వ చట్టాన్ని విరుద్ధంగా వ్యవహరించకూడదని, చట్ట ప్రకారం వ్యవహరించాలని కొత్త భూసేకరణ చట్టం, పేసా చట్టం, అటవీ హక్కుల చట్టంతో పాటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే రెండు వేల ఏడులోనే డివిజనల్ బెంచ్ మొత్తం are and are complete అయితే తప్ప ఎటువంటి నిర్మాణాలు చేయొద్దని చెప్పారు. దాన్ని ఉల్లంఘించి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాఫర్ డ్యామ్ కట్టడం జరిగింది. దానివల్ల ఏమైంది, కాంటూర్ లెవెల్స్ మారిపోయినాయి. నలభై ఐదు కాంటూర్లో ములుగుతుంది అనుకున్నటువంటి దేవీపట్నం ముప్పై ఐదు మీటర్లుగా మునిగిపోయింది. ఇవి అందుకని భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. గతంలో జరిగినటువంటి అనుభవాలన్నీ కూడా చూసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఈవేళ రాష్ట్రం మీద రాష్ట్రం మాట చెల్లుబాటు అయ్యే విధంగా ఉంది కాబట్టి కేంద్రంలో ఈ ఈ పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లోపులోనే పోలవరం ప్రాజెక్టుని రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తి చేస్తుందని చెప్పేసి పూర్తి చేయాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక రూపాయి కూడా కేటాయించలేదు, ఇవ్వలేదు. పైగా ఇవ్వకపోవడమే కాదు, అసలు ఈ జీవో కూడా పనికిరాదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి చట్టంలో అదనపు ప్రయోజనాలు ఇచ్చినప్పుడు ఈ జీవోలో ఎక్కడా లేవు. అలా అలా చట్టంలో ఒకటి ఉండగా జీవోలో అవన్నీ లేనప్పుడు ఆ జీవోలు పనికిరావు. పనికిరాని జీవో కావాలనే ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా ఇది అమలు కూడా నోచుకోలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా మనకి ఒక జీవో ఇచ్చారు. ఇది నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఇస్తాం, రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో. ఒక ఇంటికి నాలుగు లక్షల పదిహేను వేలు ఇస్తాం గృహానికి షెడ్యూల్డ్ ఏరియాలో అని చెప్పేసి. కానీ ఎక్కడ ఇది ఎక్కడ అమలు చేయలేదు. రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దీని ఈ మేరకు ఎక్కడ కేటాయించలేదు. పాత పద్ధతిలో రెండు లక్షల ఎనభై వేలే ఇస్తున్నారు ఈ హౌస్ హౌసింగ్కి. మరి రెండు లక్షల ఎనభై వేలు సరిపోవు కదా అంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు, ఎస్సీ ఎస్టీ సప్లైన్ కాడికి వెళ్ళి ఎస్సీలకేమో ఎస్సీ ఎస్టీ సప్లైన్ నుంచి అక్కడి నుంచి డబ్బులు తీసి ఇచ్చారు. కానీ ఈ డబ్బులన్నీ కూడా రియంబర్స్మెంట్ మనకి రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఖర్చు పెట్టింది మొత్తం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం మనకి తిరిగి ఇచ్చేస్తుంది. అటువంటప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లైన్ ముట్టుకోవడం ఎందుకు?
అదే ఇటువంటివన్నీ చట్టవిరుద్ధమైనటువంటి పనులు ఇక నుంచి చేయొద్దని చెప్పేసి, ఎందుకంటే ఈ ఎనిమిది మండలాల్లో కూడా రెండు నియోజకవర్గాల్లో ఉన్నాయి. ఒకటి రంపచోడవరం నియోజకవర్గం, రెండు పోలవరం నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి నెగ్గింది. కాబట్టి మీ మీ మీద ప్రజలు మరింత బాధ్యత పెట్టారు కాబట్టి ప్రజలకి జవాబుదారీగా వ్యవహరించాలి, చట్టాలని చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి, హైకోర్టు తీర్పుని ఖచ్చితంగా అమలు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ మీద ప్రజలు ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేసుకోవద్దని చెప్పేసి ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మన మోడీ గారు మేము రెండు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని అన్నారు. అయితే ఇప్పుడు ఈ హామీలకి మనకి సంబంధం లేదండి. ఎందుకంటే మనకి రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే క్లియర్గా చెప్పి పెట్టేశారు అది జాతీయ ప్రాజెక్టును పూర్తి చేయవలసిన బాధ్యత కేంద్రాందని. కానీ డిలే చేస్తున్నటువంటి డిలే చేస్తే వచ్చినటువంటి నష్టం ఏంటి? ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు పెరిగిపోతున్నారు. రెండు వేల ఐదు ఇది రెండు వేల ప ఇరవై నాలుగు వచ్చింది, పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. ఎయిటీన్ ఇయర్స్ దాటితే సెపరేట్ కుటుంబం, ఆ సంఖ్య పెరిగిపోతుంది. ఈవేళ నో ఒక ఒక లక్ష ఆరు వేల కుటుంబాలు అని చెప్పేసి అంచనా వేశారు. ఇప్పుడు ఇది ఏమైంది, లే లేట్ అవ్వడం వల్ల పదమూడు వేల కుటుంబాలకి ఈవేళ are and are కల్పిస్తే ఇంకో పదమూడు వేల మంది ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోతున్నారు. అంటే ఇంకెప్పుడు పూర్తవుతుంది ఇది? అంటే సాధ్యమైనంత ఎర్లీగా పూర్తి చేసుకోవాలి. మరో పక్క ఏంటంటే కాలం గడిచి రేట్లు ఇది సమయం కలిసి కొలిది are and are కూడా భూముల రేట్లు కూడా పెరిగిపోతాయి, ల్యాండ్ రేటు పెరుగుతుంది. ఇంకో పక్క ఏమన్నారు, are and ఆర్కి పెట్టిన లింక్ ఏంటి? కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం, ఆ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం పెరిగిన ధరలకు అనుగుణంగా are and are కూడా పెంచాలన్నారు. ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఉన్నది ఇవాళ పదమూడు లక్షలకు వచ్చింది. అంటే ఎలాగా మనకి రెండు వేల పద్నాలుగు జనవరి ఫస్ట్ నాటికి కొత్త భూసేకరణ చట్టం వస్తే ఆ వేళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్టీలకి, మీ ఎస్సీ ఎస్టీలకి, మిగతా వాళ్ళకి ఆరు లక్షల ముప్పై ఆరు వేలు అన్నారు. ఈవేళ పరిస్థితి ఏంటి? ఆ వేళ వంద రూపాయలు కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కూడా నూట డెబ్బై రూపాయలు అయింది. అంటే ఆ వేళ వంద రూపాయలు ఇచ్చేది ఇవాళ నూట డెబ్బై ఇవ్వాలి. ఆ లెక్కను మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆరు లక్షల ఎనభై ఆరు వేలకి ఇవాళ ఎంత ఇవ్వాలి? ఈ ఈ లెక్కలన్నీ వేసి ఇది ఖచ్చితంగా ఈ లెక్కల ప్రకారం ఇవ్వాలని కొత్త భూసేకరణ చట్టంలో రాశారు. ఇది పెరిగిపోతుంది కదా, అందుకని లేట్ అయ్యే కొద్ది కూడా వాళ్ళకే కేంద్ర ప్రభుత్వానికి అదనంగా భారం పడిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత తొందరగా ఈ ఐదు సంవత్సరాల్లోనే పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద ఉంది.